అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, సాధారణంగా మనం ఆషాఢ మాసం వచ్చేసింది అంటే ఇక బోనాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, మనం బోనాలు చేసుకుంటూ ఉంటాం. బట్ ఆషాఢ మాసంలోనే అత్త కోడలు ఇద్దరు చూసుకోకూడదు అన్న పద్ధతి అయితే ఉంటుంది. బట్ ఇలాంటి ఆషాఢంలో బోనాలు నిర్వహిస్తున్నప్పుడు ఎలాంటి పనులు చేసుకోవడం వల్ల మన మన ఇల్లు సుఖ సంతోషంగా ఉంటుంది గురూజీ?
చూసుకోకూడదంటే ఇక్కడ ఒకటేనమ్మా, ఆషాఢ మాసంలో ఏదైతే మనకి గ్రహాల యొక్క స్థితి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో కొంత, కర్కాటక రాశిలో మెయిన్గా రవి సంచరిస్తుంటాడు. కర్కాటక రాశి రవి అంటే ఏంటంటే అత్తగారి స్థానాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో చూసుకోకూడదని కదా, ఒక గడపలో ఉండకూడదు అత్త అత్త కోడలు ఇద్దరు కూడా అంటూ ఉంటారు.
అవును
అందుకని ఏం చేస్తారు, అత్తగారి ఇంటి నుంచి పుట్టింటికి ఆడపిల్లని పంపిస్తారు.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే మన గ్రహాలు ఏవైతే ఉంటాయో నవగ్రహాలు రెండు, అందులో రెండు ఛాయాగ్రహాలు, సూర్యుడితో సహా ఏడు ప్లస్ రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇవి ఏ రాసుల్లో ఉంటే ఆ రాసుల్లో దాని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఈ మాసంలో సూర్యుడు ముఖ్యంగా కర్కాటక రాశిలో సంచరిస్తుంటాడు. జ్యోతిషాస్త్రరీత్యా తల్లి మరియు అత్తగారి స్థానాన్ని చంద్రుడిగా తీసుకుంటారు. తల్లి అయినా చంద్రుడే, అత్తగారైనా చంద్రుడే, కాకపోతే భావాలు వేరు. అంటే ఏమిటి, లగ్నం నుంచి చతుర్థ స్థానం అయితేనేమో తల్లి, లగ్నం నుంచి దశమ స్థానం అయితే అత్తగారు.
ఓకే.
ఇక్కడ ఏమవుతుంటుందంటే ఆషాఢ మాసంలో గనక అత్తా కోడళ్ళు ఒకే ఇంట్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు పెరుగుతాయి. ఎందుకు? ఈగోకి ఒక డామినేషన్స్కి కారకులు ఎవరు అంటే కుజుడు, రవి. ఆ రవి కర్కాటకంలో కూర్చున్నాడు.
ఓకే.
కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు రాసుల్లో రవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే నేను చెప్పింది నువ్వు వినాలి, నేను చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు ఏంటి అనేటువంటిది ఇద్దరి మధ్యనే ఏర్పడుతుంది.
డిమాండ్నెస్ వస్తుంది ఓకే.
ఓకే, అందుకని ఏమవుతుంటుంది, వీళ్ళిద్దరి మధ్యన అనవసరమైన క్లాషెస్ రావడానికి కారణం అనేటువంటిది ఒకటి కారణం, ఆషాఢ మాసంలో అత్తా కోడలు ఇద్దరు ఒక దగ్గర ఉండకూడదు అనడానికి. రెండోది ఏమిటంటే ఇక్కడ ఎప్పుడూ ఒకే దగ్గర ఉండడానికి కొన్ని రోజులు ఏదైనా గ్యాప్ వచ్చిందనుకోండి, వాళ్ళిద్దరి మధ్యన ప్రేమానురాగాలు పెరుగుతాయి.
అవును.
వివాహమైన సంవత్సరం లోపల ఒక్కసారైనా సరే వీళ్ళిద్దరు దూరంగా ఉన్నారనుకోండి భార్యాభర్త, ఆటోమేటిక్గా వాళ్ళ మధ్యన ఎఫెక్షన్ పెరుగుతుంది. లేదా అత్తా కోడల మధ్యన కూడా ఒక ఎఫెక్షన్ పెరుగుతుంది. అరే నిన్న మొన్నటి దాకా ఉండేది అమ్మాయి ఇంట్లో తిరుగుతూ చల్లగా చక్కగా ఉండేది, అబ్బా ఊరు వెళ్ళిపోయింది ఏంటో నాకు తోచట్లేదు అనేటువంటి ఫీలింగ్ అత్తగారికో భర్తకో రావాలి.
ఓకే.
ఎప్పుడు పక్కన ఉంటే ఆ ఫీల్ రాదు, గుర్తుపెట్టుకోండి.
అవును
మన ఇంట్లో వాళ్ళు కూడా ఏదైనా ఊరు వెళ్ళాడు అనుకోండి, మన ఇంట్లో చిన్న పిల్లడు ఉన్నాడు బాగా తిరుగుతూ తిరుగుతూ ఊరు వెళ్ళాడు, అబ్బా వీడు ఉంటే భలే సరదాగా ఉండేదే అనిపించేది అనిపిస్తుంది.
అవును గురూజీ, బోరింగ్ అనిపిస్తుంది
అంటే ఆ ఫీల్ ఏర్పడాలి అంటే కొంత దూరంగా ఉండాలి, అదొక కారణం. రెండో కారణం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి.
ఓకే. గురూజీ.
అదేవిధంగా మీరు బోనాలకు సంబంధించిన విషయం కూడా అడిగారు.
అవును.
ఈ బోనాలు అనేటువంటిది ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం హైదరాబాద్లో ఎక్కువగా చేస్తారు బోనాలు. ఆంధ్ర ఆంధ్రాలో కానీ వేరే వేరే ఇతర రాష్ట్రాల్లో చేయరు బోనాలు. వేరే ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ, వేరే ఏ రాష్ట్ర ప్రజలైనా కానీ, ఇప్పుడు ఏ బాంబేలో ఉన్న వ్యక్తి ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యాడు అనుకోండి, telangana లో వచ్చి సెటిల్ అయ్యాడు అనుకోండి, లేదా ఏ ఆంధ్ర వ్యక్తి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాడు, లేకపోతే ఇంకెక్కడో కేరళ వ్యక్తి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాడు.
హ్మ్. ఓకే.
రకరకాల వాళ్ళు ఉంటారు. హైదరాబాద్ అంటేనే అదొక బిజినెస్ ప్లేస్ లాంటిది, అందరూ వచ్చి సెటిల్ అవుతుంటారు, అందరూ ఉంటారు, అన్ని కులాలు మతాలు అందరూ ఉంటారు ఇక్కడ.
అవును. అన్ని మతాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు. అవును.
ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బోనాల పండగలో పార్టిసిపేట్ చేయాల్సిందే. మాకు లేదండి నేను చేయకూడదు అని అనకూడదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మ బోనాలు గ్రామ దేవతలకు సంబంధించిన పండగ. మనకి లలితా అమ్మవారు ఎలా అయితే రక్షిస్తారో, ప్రతి గ్రామం అంటే ప్రతి ఇప్పుడు సిటీలో ఉండేటువంటి రకరకాల ప్రాంతాలకు ఆ గ్రామ దేవతలు ఉంటారు.
హ్మ్.
ఇక్కడంటే ఇప్పుడంటే ఆనవాయితీ చాలా మటుకు తగ్గిపోయింది. కానీ ఒకప్పుడు ఊర్లలో మనం ఏదైనా ఆ ఊరు విడిచి వేరే ఊరికి వెళ్ళి రావాలన్నప్పుడు గ్రామ దేవతకి వెళ్ళి నమస్కరించుకొని వెళ్ళేవాడు మనిషి. దానివల్ల ఏమిటంటే ఆవిడ రక్షించేది అతన్ని, ఏ ఆపద రాకుండా ఏ ఇబ్బంది రాకుండా గ్రామదేవత చూసుకుంటుంది, ఆ కుటుంబాన్ని చూసుకుంటుంది, ఆ వ్యక్తిని చూసుకుంటుంది. ఇప్పుడు ఈ ఊర్లో ఈ వ్యక్తి లేడు కదా, వాళ్ళ కుటుంబానికి ఎవడైనా హాని కలిగించవచ్చు కదా.
ఆ గురూజీ.
కాబట్టి కుటుంబాన్ని ఆ వ్యక్తిని ఇద్దరిని గ్రామదేవతే కాపాడేది.
అవును. కాపాడుకుంటూ ఉంటుంది.
ఆ యొక్క పద్ధతిని పాటించేవారు ఒకప్పుడు. ఇప్పుడు అంటే అది తగ్గిపోయింది రా క్రమేపీ కాలక్రమేపీ.
అవును గురూజీ.
కానీ అలా చేయాలి ముఖ్యంగా. అదేవిధంగా నువ్వు మరి ఇక్కడ ఉంటున్నావుగా కాబట్టి మాకు ఆనవాయితీ లేదు, అలా కాకుండా నువ్వు వెళ్ళి కనీసం బోనాల పండుగ రోజు అమ్మవారిని నమస్కరించుకో. ఇవి ఎందుకు వచ్చాయి బోనాల పండుగ, ఇదంతా ఎందుకు వచ్చింది అంటే వర్షాకాలంలో వస్తుంది బోనాల పండుగ. మనకి రోగాలు ఏ కాలంలో ఎక్కువ ఉంటాయి?
ఆ గురూజీ.
వర్షాకాలం.
వర్షాకాలంలో ఎక్కువగా ఉంటాయి. అంటే
డాక్టర్స్ని అడగండి, ఎప్పుడు మీకు ఎక్కువ పేషెంట్స్ ఎప్పుడు వస్తారండి? వర్షాకాలం అంటారు.
అవును. ఎందుకంటే నీరసంగా ఉంటుంది, జ్వరం వస్తుంది వానకి, జలుబు, దగ్గులు.
నీరసంగా ఉంటుంది, చలి చలికి నరాలు కుంచుకుపోతాయి, అంటువ్యాధులు వస్తాయి.
అవును. హ్మ్.
ఈ పసుపు పసుపు రాసుకుంటారు బోనాలు వెళ్ళేవారు, యాంటీబయాటిక్.
అవును గురూజీ.
వేప పుల్లలతో వేప ఉంటాయి కదా, వాటిని నీళ్ళు.
చల్లుతూ తిప్పుతూ ఉంటారు.
అదేవిధంగా బోనంకి ఏం చేస్తారు, అన్నాన్ని వండి అమ్మవారికి సమర్పిస్తారు. అమ్మవారు అంటే అదేదో బొమ్మ కాదు, సాక్షాత్ అమ్మవారే అక్కడ ఉంది, గ్రామదేవత. తను తన కళ్ళతో చూసిందంటే ఆ యొక్క అన్నానికి ఒక శక్తి వస్తుంది. ఎటువంటి రోగము రాకుండా ఉండేటువంటి శక్తి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ఆ యొక్క పదార్థానికి. ఆ పదార్థాన్ని మీరు తింటారు, అప్పుడేమవుతుంది, మీకు ఎటువంటి రోగం రాకుండా అమ్మవారు చూసుకుంటారు. అందుకని బోనం చేస్తారు. మరి మీరున్న ప్రాంతం ఇది కదా, మీరు ఎక్కడో ఏ కేరళనో కర్ణాటకనో ఏ మధ్యప్రదేశ్ ఎక్కడి నుంచో వచ్చారు ఇక్కడికి.
ఆ గురూజీ.
ఇక్కడ ఉన్నప్పుడు ఈ బోనాల పండుగ కనీసం నమస్కరించుకోండి, మీకు ఆ సిస్టమ్ ఏమీ తెలియకపోయినా కూడా అలా చేస్తే మీరు బాగుంటారు. అందుకని బోనాలు చేసుకోవాలి అందరం కూడా. ఇక్కడ ఉండేటువంటి చాలా పండుగలు బోనాలు కానివ్వండి, మనకి చూడండి, మనకి పువ్వులు పెట్టి ఆడతారు, అదేంటి బతుకమ్మ, బతుకమ్మ పండగ కానివ్వండి.
హ్మ్.
బతుకమ్మ పండగ అయితే ప్రత్యేకంగా బతుకమ్మ ఆడి ఆ పువ్వుల బుట్టలను తీసుకెళ్ళి వాటర్లో వదులుతారు.
అవును గురుజీ.
జైమిని ఆస్ట్రాలజీలో ఒక లెక్క ఉంటుంది, ఏంటంటే శుక్రచంద్రుల కలయిక గొప్ప ధనయోగం అని.
హ్మ్.
బతుకమ్మ పండగ చూడ్డానికి మనం ఏదో నలుగురు ఆడ ఆడవాళ్ళు పది మంది కలిసి తిరుగుతున్నారు, తీసుకెళ్ళి బతుకమ్మ బతుకమ్మ అని ఆడుతున్నారు, తీసుకెళ్ళి నీళ్ళలో వదిలేస్తున్నాం అనుకుంటున్నాం.
నీళ్ళల్లో వదిలేస్తారు.
కానీ అది గొప్ప ధనయోగం ఇస్తుంది. మన మహర్షులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక పండగ వెనకాతల ఒక గొప్ప యోగాన్ని కూడా దాచిపెట్టారు.
ఈవెన్ బతుకమ్మ సమయంలో ఏవైతే మనం పూలను వదులుతామో వాటి ద్వారా నీరు కూడా కలుషితం కాకుండా ఉంటుంది అని.
నీరు కలుషితమైనటువంటిది క్లియర్ అవుతుంది, నీళ్ళలో ఒక మంచి సుగంధమైనటువంటిది వస్తుంది.
హ్మ్.
చంద్రశుక్రుల యొక్క కలయిక ఏర్పడడం వల్ల గొప్ప ధనయోగం కూడా జరుగుతుంది. జైమిని ఆస్ట్రాలజీలో చంద్రశుక్రులు కలిసి ఉన్నారనుకుంటే ఎవరికైనా ధనయోగంగా చెప్తారు.
ఓకే.
అట్లా వాళ్ళకి యోగాన్ని క్రియేట్ చేసుకోవడం. ఈ రకంగా బతుకమ్మ కానివ్వండి, ఈ ఆషాఢ మాసం కానివ్వండి, ఈ యొక్క బోనాల పండుగ కానివ్వండి, ప్రతి మనిషికి కూడా ధనాన్ని, ఆరోగ్యాన్ని, రిలేషన్స్ని కాపాడేటువంటి పండగలే మనం అన్నీ కూడా.
ధన్యవాదాలు గురుజీ.
శ్రీమాత్రే నమః.